తిరుమలలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? సౌకర్యాల సంగతేంటి? అంతా సవ్యంగా సాగుతుందా? ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉందా? ఇలాంటి వివరాలన్నీ ఇప్పుడు భక్తుల నుంచి సేకరిస్తుంది ttd. ఇంతకీ ఏంటా పద్ధతి? ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
ఏడుకొండలవాడి సన్నిధికి నిత్యం వేల సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు. అందువల్ల ఎక్కడో ఒకచోట పొరపాట్లు, అసౌకర్యాలు తలెత్తే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటివన్నీ తమ దృష్టికి వస్తే వెంటనే పరిష్కరించవచ్చన్నది ttd ఆలోచన. మొదట్లో కాల్ సెంటర్ ఏర్పాటు చేసి సమస్యలను అడిగి తెలుసుకున్న ttd తర్వాత డయల్ your EO కార్యక్రమాన్ని చేపట్టింది. అలాగే మెయిల్స్ ద్వారా భక్తుల నుంచి ఫిర్యాదులు స్వీకరించింది. పెరుగుతున్న రద్దీని దృష్టిలో పెట్టుకుని మార్పులు చేస్తూ వస్తోంది. ఇక పర్వదినాల సమయంలో గ్యాలరీల వద్దకు ఈవో శ్యామలరావు స్వయంగా వెళ్లి భక్తుల సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కరించేందుకు ప్రయత్నించారు. అలాగే ప్రత్యేక రోజుల్లో ఐవీఆర్ఎస్ విధానంలో భక్తుల నుంచి వారి అనుభవాలు, అభిప్రాయాలు సేకరించింది ttd. రథసప్తమి, వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక సందర్భాలలో ttd సేవలపై ఐవీఆర్ఎస్ విధానంలో ఫీడ్బ్యాక్ తీసుకోగా 76% మంది భక్తులు సంతృప్తిని వ్యక్తం చేశారు. 22% మంది ఫర్వాలేదని, 1% మాత్రం తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. మార్చి 9 నుంచి 14 వరకు సాధారణ రోజుల్లో 65% సంతృప్తిని వ్యక్తం చేయగా 28% ఫర్వాలేదని, 7% ttd నిర్వహణ బాగోలేదని సమాధానమిచ్చారు. మొత్తంగా ఐవీఆర్ఎస్ సర్వేలో 61% ttd సేవల్ని మెచ్చుకున్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో నేరుగా భక్తుల నుంచి అభిప్రాయాలు సేకరించి లోటుపాట్లను గ్రహించి తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తోంది ttd.